సమిష్టిగా సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని ఆర్యవైశ్య మహిళలు ఆనందం వ్యక్తం చేశారు. వేములవాడ పట్టణంలోని పలువురు ఆర్యవైశ్య మహిళలు కుటుంబ సమేతంగా వెళ్లి సమిష్టిగా సంక్రాంతి సంబరాలను ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. కాలనీ వాసులంతా ఒకచోట చేరి పంచవటి వ్రతాన్ని నిర్వహించారు. ఈ పంచవటి వ్రతంలో ఐదు రకాల వస్తువులు కుంకుమ, పసుపు, బెల్లం, నువ్వులు, బియ్యం ఉపయోగిస్తామని తెలిపారు. వీటిని అమ్మవారికి సమర్పించి నోముకుంటామని, ఈ వ్రతం సౌభాగ్యానికి చిహ్నమని తెలిపారు.
ఈరోజు సంక్రాంతి పర్వదినాన పంచవటి అనే వ్రతము మా గల్లీ జనాలందరూ కలిసి చేసుకుంటున్నాము. ఇదే మొదటిసారి. పంచవటి పంచవటి అనేది ఐదు రకాలు: కుంకుమ, పసుపు, బెల్లము, నువ్వులు, బియ్యం. ఇలా అందరూ సౌభాగ్యానికి చిహ్నంగా నోముకుంటారు. ఈ అందరికీ అఖండ ఐశ్వర్యాలు, ఈ సంక్రాంతి సందర్భంగా అఖండ ఐశ్వర్యాలు ఇవ్వాలి అమ్మవారు, అమ్మవారి కృప ఉండాలి అందరిపైన అని కోరుకుంటున్నాను.
దానిలో భాగంగానే మేము పంచవటి అని ఈ నోము నోముకుంటున్నాము. ఈ పంచవటి లోపల ఐదు విషయాలు మనం ఇప్పుడు చెప్పుకుందాము. మొ- మొదటిది పసుపు, రెండవది కుంకుమ, మూడవది బియ్యము, నాలుగవది నువ్వులు, ఐదవది బెల్లము. ఇవి పంచవటి అంటారు.